Hello guys, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఫిబ్రవరి మంత్కి సంబంధించి ప్రెడిక్షన్ మనం చూడబోతున్నాం. ఈ మంత్లో మీ లైఫ్లో అసలు ఎలాంటి చేంజెస్ అనేది రాబోతుంది, మీ లవ్ లైఫ్ కానివ్వండి, మీ కెరియర్ కానివ్వండి, లేదా మీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అసలు ఏం జరగబోతుంది ఈ ఫిబ్రవరి మంత్లో మనం చూద్దాం. ఓకే, మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నాయి, మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకొని చూడండి. ఓకేనా? అండ్ ఈ వీడియోస్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, ఇంకా అదర్ కనెక్షన్స్ కూడా కావచ్చు. మీరు ఎలాంటి వారు కూడా హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా చూడొచ్చు. సో ఏజ్ అనేది బాడీకి ఉంటుంది, సోల్కి అనేది ఉండదు. సో అది అర్థం చేసుకోండి, హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి. సో దీంట్లో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయొచ్చు. ఓకేనా? అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు మన ఛానల్ అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా thanks అండి. Thank you very much. Me love and support నా మీద ఎప్పుడు అలాగే ఉంటుంది అని నేను కోరుకుంటున్నాను. అండ్ అలాగే రీడింగ్ని మాత్రం మీరు క్లెయిమ్ చేసుకొని చూడండి, అప్పుడే మీకు ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవుతాయి. ఓకే, ఈ ఫిబ్రవరి మంత్కి సంబంధించి ప్రెడిక్షన్స్ మీకు ఎలా ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? స్ట్రెంగ్త్, కరేజ్, బ్యూటిఫుల్ కార్డ్ అండి. Six of Pentacles, the World, Two of Cups, beautiful. Sorry, Eight of Wands, Page of Swords, the Emperor, The sun beautiful అండి. ఎక్కడ కూడా ఒక్క కార్డ్ కూడా నెగటివ్ లేదు. ఓకే, కాబట్టి రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకొని చూడండి, లైక్ చేసి క్లైమ్ చేసుకొని చూడండి. ఓకేనా? ఒక్క నెగటివ్ కార్డ్ కూడా రాలేదండి. ఫిబ్రవరి బ్యూటిఫుల్గా ఉండేటట్టు ఉంది మీకు. ఓకే, అండ్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా ఇక్కడ 10 ఆఫ్ కప్స్ వచ్చిందనమాట. ఓకే, మేనిఫెస్టింగ్ చేస్తున్నారు చాలామంది. మీరు ఇన్ని రోజులు మేనిఫెస్టింగ్ చేసింది ఈ మంత్లో జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, మీరు అంతకుముందు ఏంటిదంటే అందరి కంట్రోలింగ్ ఉండడము, ఇంకా తప్పదు అన్నట్టుగా మీ నెత్తి మీద అన్ని భారాలు పెట్టుకొని మీరు ఇంకా తప్పదు అన్నట్టుగా అలాగే ఉండిపోవడము, అందరి కంట్రోలింగ్ మీ మీద ఉండడం, ఆ ఫ్రీడమ్ అనేది మీరు తెచ్చుకుంటున్నారనమాట. ఎవరైనా ఒక పర్సన్ చేతిలో ఇరుక్కున్నారంటే అది మీరు అదర్ కనెక్షనా లేదా మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్సా, దాని నుంచి మీరు బయటకు రాబోతున్నారండి. దేవుడా నాకు ఈ గండం నుంచి బయట పాడేయి అని అంటారు కదా, అలాంటి ప్రాబ్లం నుంచి మీరు బయట వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు మీ ఫ్యామిలీతో. ఇక్కడ చూడండి, ఇద్దరు కపుల్స్ ఉన్నారు, వారి పిల్లలు ఉన్నారు, ఇక్కడ కిడ్స్ ఉన్నారు. సో చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అనమాట. ఓకే, మేబీ చాలా మంది ఇక్కడ 6 ఆఫ్ కప్స్ వచ్చేసి రిలేషన్షిప్ వైజ్గా సఫర్ అవుతున్నారు. పాత జ్ఞాపకాలు ఏదైతే ఉంటాయో అవి మళ్ళీ మళ్ళీ తలుచుకుంటున్నారు, డిస్టర్బ్ అవుతున్నారు. దాని నుంచి బయటకు రావాలి అని మీరు యూనివర్స్కి ప్రేయర్ చేస్తున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కాబట్టి క్లైమ్ చేసుకొని చూడండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకే, నేను ఇక్కడ ఒక ఎంపరర్ కార్డ్కి క్లారిఫికేషన్ చేయాలి అనుకుంటున్నాను. ఇవి వచ్చాయి కాబట్టి తీసేసుకుందాం మనం. One more card universe. Okay, మీ జీవితాన్ని మీరు కంట్రోల్లో తీసుకుంటున్నారండి. ఓకే, బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఓకే, అండ్ అలాగే ఇక్కడ ఏంజల్స్ గైడెన్స్ కూడా తీసుకుంటాను. మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు ఈ మంత్లో చూద్దాం. Okay, forgiveness and one more card universe. Communicate clearly. Okay, There is something better. Okay అండి. ఓకే, అండ్ స్ట్రెంగ్త్ కార్డ్కి క్లారిఫికేషన్ చేయండి. ఓకే, జస్టిస్ అనేది మీకు రాబోతుందండి. మీలో భయం ఉన్నది కదా, ఆ భయం అనేది వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు న్యాయం అనేది మీ వైపు ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ జస్టిస్ అంటే మీకు తెలుసు, కోర్ట్ కేసెస్లో ఇరుక్కోవడం కానీ, ప్రాపర్టీ వైజ్గా ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉండడం కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు. అండ్ ఇక్కడ లవర్స్ అయి ఉంటే సో నువ్వే తప్పు చేసావు, నాదే రైట్, లేదా నాదే రైట్, నీది తప్పు, అలా అలా వాదించుకోవడం అనమాట. ఓకే, ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు రిలేషన్షిప్లో, అది బ్యాలెన్స్ అనేది అవ్వబోతుంది. ఓకే, ఇక్కడ నువ్వు ఎక్కువ అంటే నేను ఎక్కువ, నువ్వు తక్కువ నేను ఎక్కువ, అలాంటి ఉంటుంది మీ పర్సన్కి మీకు ఇద్దరి మధ్యలో ఏదైనా ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగి ఉంటుంది అనమాట. ఓకే, సో అది ఇప్పుడు ప్రజెంట్ ఏంటిదంటే ఎలా సాల్వ్ చేసుకోవాలో మీకు అర్థం కావడం లేదు, మీ పర్సన్కి అర్థం కావడం లేదు. ఈ పర్సన్లో భయం ఎక్కువ, మూర్ఖత్వం ఎక్కువ, అలాంటిది చూపిస్తుంది అనమాట. అంతకుముందు మీరు చాలామంది ఎమోషనల్గా ఉండేవారు, ఎక్కువగా ఏడ్చే పర్సన్ కూడా కావచ్చు. కానీ ఇక మీదట మీరు దేనికి భయపడాలి అని మీరు అనుకోవడం లేదు. స్ట్రెంగ్త్, కరేజ్ అనేది మీలో రాబోతుందన్నమాట. మీరు అంతకుముందు న్యాయం వస్తుందా లేదా, లేదా నేను అనుకున్నది జరుగుతుందా లేదా, ఒక పర్సన్ కావచ్చు, మీ పర్సన్ మీరు కలిసి ఉంటారా లేదా, లేదా మా రిలేషన్ ఎండ్ అయిపోతుందా, మేబీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, లేదా రిలేషన్షిప్లో ఉన్నవారు కావచ్చు. ఓకే, అలాంటి వాటికి మీకు అన్నిటికీ పులి స్టాప్ పడబోతుంది. మీరు ఏదైతే భయపడుతున్నారో దానికి ఆ భయం అనేది తీసేయండి మీ మనసులో నుంచి ఫస్ట్. ఓకే, మీరు హ్యాపీగా ఉండబోతున్నారు. ఇక్కడ జస్టిస్ అనేది మీకు రాబోతుంది అనమాట. న్యాయం అనేది మీ వైపే ఉంది. కొంచెం లేట్ అయినా సరే న్యాయం మాత్రం జరిగే తీరుతుంది. యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ ఉందన్నమాట. ఓకే, సో ఇక్కడ యూనివర్స్ బ్లెస్సింగ్ అనేది కూడా మీ మీద ఉండబోతుందండి. సో మీకు న్యాయం అనేది మీకే జరగబోతుంది. అండ్ ఇక్కడ రిలేషన్షిప్ వైజ్గా కూడా మీ పర్సన్ ఏదో మీకు మళ్ళీ తను ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. మేబీ కొంతమందికి పర్సన్ న్యూ పర్సన్ కావచ్చు, కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ కూడా కావచ్చు అనమాట. మీ ముందు ఆప్షన్స్ కూడా ఉండొచ్చు. సో ఇక్కడ చాలా సినారియోస్ అనేది కనిపిస్తున్నాయి, నేను చెప్తాను ఒక్కొక్కటిగా. ఓకేనా? ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ ఉన్నారనుకోండి, మళ్ళీ పర్సన్ మీకు కనెక్ట్ అవ్వాలి. అండ్ పర్సన్ మిమ్మల్ని నడి మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారా, లేదా తను కొంచెం మూర్ఖంగా ప్రవర్తించారా, లేదా ఈ పర్సన్ మీ మనీ తీసుకొని వెళ్ళిపోయారా, ఈ పర్సన్ ఎందుకు మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వాలి అని పర్సన్ అనుకుంటున్నారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ ఈ ఫిబ్రవరి మంత్లో తను పూర్తి క్లారిటీ అనేది మీకు ఇస్తారండి. మీ రిలేషన్షిప్ వైజ్గా ఈ పర్సన్ క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నారనమాట. మీరు ఒకటేసారిగా వావ్ బ్యూటిఫుల్గా ఉంది, అసలు ఇదంతా జరుగుతుందని అనుకోలేదు. మేబీ మీరు చాలా ఇయర్స్ నుంచి, చాలా మంత్స్ నుంచి ఇది జరగాలి అని మీరు వెయిట్ చేస్తూ ఉండొచ్చు. సో వెంటనే మీరు ఏంటిదంటే ఇక మీరు ఒక దగ్గర బందీ అయిపోయారు. మీరు కాలు చేతులు కట్టేసి అండ్ కళ్ళకి కూడా గంతలు కట్టేసి ఒక పర్సన్ని అలా స్టక్ ఎనర్జీలో ఉండిపోతారు కదా. ఒకటేసారిగా కట్లన్నీ తెంపేసి ఒకటేసారి వావ్ అనుకుంటా ముందుకెళ్తే ఎంత హాయిగా అనిపిస్తుంది అనమాట. సో కాలు కదిలిస్తే, చేతులు ఫ్రీగా వదిలేస్తే అండ్ ఒకటేసారి ప్రపంచాన్ని చూస్తే ఎంత హ్యాపీగా ఉంటారు. అలా ఆ ఫీలింగ్ అనేది ఇక్కడ ఉండబోతుంది. ఓకే, ఇక్కడ చూడండి, ఒక పర్సన్ నడుచుకుంటూ వచ్చి సర్కిల్లో కాలు ముందు పెట్టగానే తను తను తన ఫేస్లో స్మైల్ అండ్ ఇక్కడ ఫ్రీగా తన చేతులను తను ఎగరేస్తూ ఉందన్నమాట. అంటే హాయిగా ఉంది తనకి. అండ్ తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తనకి వెంటనే తన బాడీలో ఉన్న పార్ట్స్ అంతా యాక్టివ్ అయిపోవడము, ఇది అసలు ఇది జరగాలి అని నేను చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను కదా అన్నట్టుగా తనకి ఆ ఫ్రీడమ్, ఆ హ్యాపీనెస్ అనేది తనని ఉంటుందన్నమాట ఆ పర్సన్కి. ఓకే, అలాగే మీకు కూడా అలా ఉండబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, ఇక్కడ రిలేషన్షిప్ వైజ్గా కూడా కావచ్చు అండి, మీరు రిలేషన్షిప్ వైజ్గా కూడా కావచ్చు. సో మీ పర్సన్ మీ లైఫ్లో మళ్ళీ పర్సన్ కప్ తీసుకుని రాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, ఇక్కడ the world card వచ్చింది, the sun card వచ్చింది, స్ట్రెంగ్త్ కార్డ్ అండ్ ఇక్కడ justice card and eight of wands అనమాట. అన్ని రీయూనియన్ కార్డ్సే ఉన్నాయి. ఓకే, ఇదే మంత్లో మీ ముందు చాలా ఆప్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకే, కాబట్టి మీరు ఆప్షన్ని చూసి చూడనట్టుగా వదలకండి. ఓకేనా? ఎందుకంటే ఈ ఆప్షన్స్లలోనే మేబీ మీ పర్సన్ కూడా కావచ్చు, ఇవి మీకు చాలా ఉపయోగపడతాయి అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకేనా? ఇక్కడ కెరియర్ వైజ్ కూడా కావచ్చు, కొంతమందికి వేరే వేరే జాబ్ రావడం కానీ అండ్ వేరే స్టేట్కి వెళ్ళడం కానీ, అక్కడికి ఏం వెళ్తాంలే ఇక్కడే జాబ్ చేసుకుంటే అయిపోతుంది కదా అని అనుకోకండి. ఓకేనా? వెళ్తేనే మీరు అడ్వెంచర్ చేస్తేనే మీకు అక్కడ ఫలితం అనేది ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ రిలేషన్షిప్ వైజ్గా కూడా కావచ్చు, ఒక పర్సన్ మీ లైఫ్లో వచ్చారు, ఆల్రెడీ మీరు పాస్ట్ పర్సన్ చేతిలో మోసపోయారు, ఈ పర్సన్ కూడా ఇలాగే ఉండరని గ్యారంటీ ఏంటి అని అనుకోకండి. అందరూ అలాగే ఉండరు. ఓకే, ఈ పర్సన్తో మీరు ఉంటే మేబీ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ తను రియలైజ్ అయ్యి తన తప్పు తను తెలుసుకుని వస్తున్నారంటే మీరు యాక్సెప్ట్ చేయండి. ఓకేనా? సో మళ్ళీ ఈ పర్సన్ మీరు కమిట్మెంట్ అనేది ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేయండి. ఓకేనా? దాని తర్వాత ఈ పర్సన్కి మీరు ఏదైనా విషయంలో ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేయండి. సో తను మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా అనే విషయం మీరు ఫస్ట్ క్లారిటీ తీసుకోండి. దాని ప్రకారం మీరు స్టెప్ అనేది వేయాలన్నమాట. ఓకేనా? ఊరికనే వచ్చారు కదా అని బోర్న మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ అని చెప్పడము, బాధపడము, మేబీ మీరు ఎంత మిస్ అయ్యారు ఇదంతా చెప్పకూడదు అనమాట. ఓకేనా? సో కొన్ని దాచిపెట్టుకోవాలి, కొన్ని చెప్పాలి, అలా ఉండాలని. ఓకే, అండ్ ఇక్కడ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు పర్సన్, మీకు టైం ఇవ్వలేదు, మీరు ఎప్పుడు కాల్ చేసిన పర్సన్ మేబీ చాలా మందికి ఇగ్నోర్ చేయడము, నేను బిజీ ఉన్నాను, మీటింగ్లో ఉన్నాను అని చాలా మంది నెగ్లెక్ట్ చేసి ఉంటారు. సో ఈ పర్సన్ ఇక మీదట మీకు టైమింగ్ అనేది రాబోతుంది, టైమింగ్ అనేది మీ చేతిలో ఉండబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మీరు ఫినాన్షియల్గా మీ మనీ ఎక్కడైనా స్టక్ అయిపోయింది, సో మీ మనీ తిరిగి వస్తుందా లేదా, ఏదైనా లోన్ కూడా అప్లై చేసి ఉన్నారు, సో ఆ లోన్ కూడా వస్తుందా లేదా, లేదా మీరు ఏదన్నా విషయంలో సో మనీ అనేది పెట్టుబడి పెట్టి ఉన్నారు, సో అది మళ్ళీ మీకు రెట్టింపు వస్తుందా లేదా అంటే 100% మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మీకు రెట్టింపు ఫలితమే వస్తుంది. సో హ్యాపీగానే ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మనీ ఫ్లో అనేది మీకు చాలా బాగా ఉండబోతుందండి ఈ మంత్కి సంబంధించి. కానీ మీరు నెగటివ్గా థింక్ చేయకండి అని మాత్రం ఇక్కడ మెసేజ్ ఉంది. కాబట్టి నెగటివ్ థింక్ చేస్తే మీరు నెగటివిటీ అనేది మీరు మేనిఫెస్టింగ్ అవుతుంది, అది మీకు తెలియకుండానే అవుతుంది. కాబట్టి పాజిటివ్గానే ఆలోచించండి, పాజిటివ్ వేలోనే ఉండండి అని ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనేది ఉందన్నమాట. ఓకే, the world card వచ్చేసి ఇక్కడ సో మీకు న్యూ బిగినింగ్ అవబోతుంది. మీరు చాలా మంది లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయబోతున్నారు. మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్లో రావడమా, మీరు మీ పర్సన్ని కలుసుకోవడమా, ఏదో జరగబోతుంది అనమాట. మీ లైఫ్ అనేది ఎలాగంటే ఒక డైమండ్ నెక్లెస్ సో మెడలో వేసుకుంటే ఎలా మెరుస్తూ ఉంటుంది అలా, అంటే మీ లైఫ్ అనేది అంత లైటింగ్ ఉంటుంది అనమాట మీ లైఫ్లో. ఓకే, అంత హ్యాపీగా మీరు ఉండబోతున్నారు. సో మీ చుట్టూ ఎక్కడో బందీ అయిపోయారు, ఒకటేసారి ఆ కట్లని తెంచుకుంటే చాలా ఫ్రీడమ్ ఉంటుంది కదా, ఆ హ్యాపీనెస్ని మీరు పొందబోతున్నారనమాట. ఓకే, ఎప్పుడు ఇలాగే కావాలని కోరుకున్నాను కదా, ఇలాగే ఉండాలి అని అనుకున్నాను కదా, సో ఫైనల్లీ ఇది నేను సాధించాను అనే ఫీలింగ్ మీకు ఉంటుందన్నమాట. ఓకే, చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఓకే, అండ్ ఇక్కడ 2 ఆఫ్ కప్స్ అనమాట. సో మీ పర్సన్ మీరు కలుసుకోబోతున్నారు. ఇక్కడ ఇద్దరి మధ్యలో మీరు ఎంతైతే లవ్ ఇస్తారో ఆ పర్సన్ వైపు నుంచి కూడా మీకు అంతే లవ్ అనేది లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ పర్సన్ అంటే అదర్ పర్సనే ఉండాల్సిన అవసరం లేదు. తను మీ హస్బెండ్ అయి ఉండొచ్చు, మీ వైఫ్ అయి ఉండొచ్చు, లేదా మీరు రిలేషన్షిప్లో ఉన్నారు, మేబీ లవర్స్ అయి ఉంటే మీ పర్సన్ కూడా కావచ్చు. ఓకేనా, మీరు ఎంతైతే ప్రేమను పంచుతారో అటువైపు నుంచి కూడా మీకు అంతే ప్రేమని వస్తుంది. ఓకే, మీరు మృగంలాగా ప్రవర్తిస్తే వారు కూడా మృగంలాగా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఓకే, అది కూడా గమనించుకోండి. ఓకేనా, మీరు కోపం చూపిస్తే వారు కూడా కోపం చూపిస్తారు, మీరు ప్రేమను అందిస్తే వారు కూడా ప్రేమను అందించే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీరు చాలా మంది రీడింగ్ ముందే చూస్తున్నారు కాబట్టి మీరు చాలా మంది కామ్గా ఉండడానికి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు ఈ మంత్కి సంబంధించి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉండి ఉంటే ఓకే, మేబీ ఇలా చేయకూడదు, ఇలా ఉండాలి అని ఉంటుంది కదా. సో మీకు ముందే తెలిసిపోతుంది కాబట్టి అటువైపు నుంచి ఏదైనా ఆర్గ్యుమెంట్స్ లాంటిది వస్తుందంటే మీరు కామ్ అయిపోవడం లాంటిది ఉంటుందన్నమాట. ఓకేనా, సో ఫైనల్లీ మీరు లవర్స్ అయి ఉంటే కూడా అండి, సో మీ పర్సన్ మీరు కలుసుకోబోతున్నారు. ఇక్కడ మళ్ళీ రీయూనియన్ ఉంటుంది. ఫిబ్రవరి మంత్లో సెకండ్ వీక్లోనే మీరు చాలామంది మీ పర్సన్ మీరు కలుసుకోవడమా, సో తనతో రీయూనియన్ అవ్వడము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వడం కానీ, మళ్ళీ మీరు ఇద్దరు కలిసి కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయడం కానీ ఏదో జరగబోతుంది అనమాట. సో చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వబోతుంది. మీ లైఫ్ అనేది ఇప్పుడు ఫుల్ఫిల్ అయింది, ఇప్పుడు కంప్లీట్ అయింది అనే ఫీలింగ్ అనేది మీరు పొందబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ మీ ముందు చాలా ఆప్షన్స్ అనేది రాబోతున్నాయి ఈ ఫిబ్రవరి మంత్లో. కాబట్టి మీరు ఆప్షన్ అంటే ఇక్కడ చూడండి, మీరు మీ పర్సన్ దగ్గర నుంచి పూర్తిగా దూరం అయిపోయారు, డివోర్స్ తీసుకున్నారు, సో లేదా ఈ పర్సన్ మళ్ళీ తిరిగి వస్తారా అనే దాని మీద మీరు ఉన్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారంటే ఇక్కడ మీ ముందు చాలా ఆప్షన్స్ అనేది రాబోతున్నాయి. ఓకేనా, సో దాంట్లో మీరు చూసి అండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకే, ఒక న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లో ఈ మంత్లో ఎంటర్ అవ్వడం లాంటిది చూపిస్తుంది. ఈ పర్సన్ కూడా మీకు చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అవుతారు, మిమ్మల్ని చాలా బాగా చూసుకునే పర్సన్ కూడా ఉంటారనమాట. మీరు కన్ఫ్యూజన్ నుంచి బయటకు రండి. మీ లైఫ్లో మీకంటే పెద్దవారు ఎవరైనా ఉన్నారంటే వారి అడ్వైస్ కూడా మీరు తీసుకోండి. ఓకేనా, మీకు ఏది మంచి ఏది చెడు, ఎందుకంటే వారు మీకంటే అనుభవం ఎక్కువ ఉన్నారు కాబట్టి వారు కరెక్ట్ సొల్యూషన్ అనేది మీకు ఇవ్వచ్చు. ఓకేనా, అండ్ ఇక్కడ ఈ పర్సన్ మేబీ మీరు ఎలాంటి గుడ్ న్యూస్ అయితే వినాలి అనుకుంటున్నారో అలాంటి గుడ్ న్యూస్ కూడా మీరు వినొచ్చండి. ఇక్కడ మీరు రీడింగ్ ఎప్పుడైతే చూస్తారో 8 hours or 8 days, okay, ఆ లోపలే మీ పర్సన్ వైపు నుంచి మీరు కాంటాక్ట్ రిసీవ్ చేసుకోవడం కానీ, లేదా మీరు గుడ్ న్యూస్ వినాలి అనుకున్న ఆ గుడ్ న్యూస్ అనేది మీకు రావడం కానీ ఏదో జరగబోతుంది. ఓకేనా? ఇక్కడ చాలా మంది మీరు చాలా విధాలుగా గుడ్ న్యూస్ అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక్కడ కెరియర్ వైజ్గా మేబీ జాబ్ గురించి మీరు చాలా సర్చ్ చేస్తూ ఉన్నారు. మీరు అనుకున్న జాబ్ అనేది మీకు రావడం లేదు అనుకునే వారికి సో మీరు అన్ఎక్స్పెక్టెడ్గా మంచి జాబ్కి సంబంధించి ఆపర్చునిటీ అనేది మీకు రాబోతుంది. అండ్ కొంతమందికి ఉన్న జాబ్లోనే శాలరీ అనేది చాలా తక్కువగా ఉంది, ఈ శాలరీ మీకు సరిపోవడం లేదు, సో మీరు మంచి శాలరీ కావాలి అండ్ ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలి అనుకునే వారికి కూడా మీకు మంచి గుడ్ న్యూస్ కూడా మీరు వినబోతున్నారనమాట. మంచి జాబ్ ఆపర్చునిటీస్ అనేది కూడా మీ ముందు రాబోతున్నాయి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఓకే, సో మీరు వర్క్ని చాలా బాగా అర్థం చేసుకుంటున్నారు. అలా అప్రిషియేట్ చేసే ఛాన్స్ కూడా మీ బాస్ మీకు ఉండే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ ప్రతి విషయంలో మీకు క్లారిటీ వస్తుంది. ఇంకా మీరు ఇంకా నేర్చుకుంటున్నారు, ఇంకా ఇంకా నేర్చుకోవాలి అనే దాని మీద కూడా చాలా మంది ఉన్నారనమాట. ఓకే, అంటే మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి అనే దాని మీద మీరు చాలా మంది ఈ ఫిబ్రవరి మంత్లో ఫోకస్ చేయబోతున్నారు. ఓకే, మీ ఉన్న టాలెంట్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇంకా నాలెడ్జ్ అనేది గెయిన్ చేయాలి అని మీరు చాలా మంది అనుకుంటూ ఉండొచ్చు. సో మీరు చాలా మంది మీకు క్లారిటీ రాబోతుంది, రీయూనియన్ అవ్వబోతుంది ఇక్కడ. అండ్ ప్రతి విషయంలో క్లారిటీ రాబోతుంది. చాలా మంది న్యూ కోర్సెస్ నేర్చుకోవడం కానీ అలాంటిది కూడా జరగబోతుంది అనమాట. అండ్ ఇక్కడ విష్ ఫుల్ఫిల్మెంట్ కూడా ఉందండి. సో నాకు ఎందుకు కార్డ్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, అన్ని రీయూనియన్కి సంబంధించి ఉంది. సో నాకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా అర్థం కావడం లేదు. మీ లైఫ్లో ఒక ఎంపరర్ లాంటి పర్సన్ కూడా రావచ్చు. అండ్ ఇక్కడ ఈ పర్సన్ ఎమోషనల్గా ఉండే పర్సన్, మేబీ చాలా బాగా అర్థం చేసుకునే పర్సన్ కూడా మీ లైఫ్లో రావచ్చు అనమాట. ఓకే, ఇక్కడ కొంతమందికి మంచి బాస్ కెడర్లో ఉండే పర్సన్ మీ లైఫ్లో రావచ్చు. అండ్ ఇక్కడ కొంతమందికి చాలా ఎమోషనల్గా అండ్ చాలా లవబుల్ పర్సన్, చాలా లవబుల్గా మాట్లాడతారు. అండ్ వారి మాటలతోనే అందరిని అట్రాక్ట్ చేయడం కానీ, అండ్ పర్సన్ తన మాటలతోనే తను ఫ్లర్ట్ చేయడం కానీ అలాంటి పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, ఈ పర్సన్ ఎందుకో మళ్ళీ మీ లైఫ్లో రావాలి అని అనుకుంటున్నారు. ఈ పర్సన్ ఎందుకో మిమ్మల్ని తను చాలా అబ్జర్వ్ చేస్తున్నారు. తను చాలా ఇయర్స్ నుంచి కావచ్చు, చాలా మంత్స్ నుంచి కూడా కావచ్చు, పర్సన్ మీ క్రష్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట. మిమ్మల్ని పర్సన్ చాలా గమనిస్తున్నారు. ఓకే, తనకి మీ మీద లవ్ ఉంది కాబట్టి పర్సన్ తను మిమ్మల్ని గమనించడం అండ్ ఈ పర్సన్కి లవ్ ప్రపోజ్ చేస్తే బాగుంటుంది కదా అనే ఫీలింగ్లో కూడా ఈ పర్సన్ ఉండొచ్చు. అండ్ ఇక్కడ కొంతమందికి ఒక బాస్ కెడర్లో ఉండే పర్సన్ అండ్ తను సొసైటీలో మంచి పేరు గల పర్సన్ అండ్ ఈ పర్సన్ పొలిటికల్ లీడర్ కూడా ఉంటుంది కొంతమందికి. కొంతమందికి తను గవర్నమెంట్ ఎంప్లాయ్ అండ్ తన ఇంట్లో పెత్తనం అంతా వారిదే ఉంటుందన్నమాట. అందరి రెస్పాన్సిబిలిటీస్ అనేది తన మీద ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట కొంతమందికి. ఓకే, ఇక్కడ మీ లైఫ్లో 2 పర్సన్స్ అనేది రావచ్చు. కొంతమందికి మీ పాస్ట్ పర్సన్, కొంతమందికి ఒక న్యూ పర్సన్ కూడా ఎంటర్ అవ్వబోతున్నారు. సో కాబట్టి మీరు ఇక్కడ చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఓకే, ఈ కన్ఫ్యూజన్లో మీరు ఉండకండి. ఓకేనా? సో ఫైనల్లీ అండి, మీరు ఈ ఫిబ్రవరి మంత్లో మంచి మెసేజ్ అనేది రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక్కడ మీ పర్సన్ని మీరు కలుసుకోబోతున్నారు. ఇక్కడ రీయూనియన్ అవ్వబోతుంది. అండ్ మీ పర్సన్ వైపు నుంచి కాంటాక్ట్ రాబోతుంది. మీరు చాలా స్ట్రాంగ్గా ఎదగబోతున్నారు. మళ్ళీ ఇక్కడ మీ కెరియర్ వైజ్గా మంచి ఆపర్చునిటీస్ అనేది మీరు గెయిన్ చేసుకోబోతున్నారు. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అనమాట. ఇక్కడ 2 పర్సన్స్ అనేది మీ లైఫ్లో ఎంటర్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మీకు లాస్ట్కి ఇక్కడ విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది అవ్వబోతుంది. సో నా లైఫ్ అనేది ఇక కంప్లీట్ అయిపోయింది, సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనే విధంగా మీరు ఉండబోతున్నారనమాట లాస్ట్కి వచ్చేసి ఫిబ్రవరి మంత్లో. ఓకే, అండ్ ఇక్కడ మీరు స్పిరిచువల్గా మీరు చాలామంది చాలా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడము, మీలో ఇంప్రూవ్మెంట్ అనేది చాలా చూపిస్తుందండి. ఓకే, మీరు ఉన్న స్థితి కంటే ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళడానికి మీకు మేబీ మీ లైఫ్లో ఈ పర్సన్ కూడా కావచ్చు, maybe past person or new person మీకు హెల్ప్ చేయబోతున్నారు. మీరు ఉన్న పొజిషన్ నుంచి ఇంకా మంచి పొజిషన్కి మీరు వెళ్ళబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, అండ్ మీ లైఫ్లో ఏదైనా నెగిటివ్ ఉందంటే ఆ నెగిటివిటీని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు దూరం చేయండి. ఓకేనా? నెగిటివ్ వేలో ఆలోచించకండి అండ్ నెగిటివ్గా ఎప్పుడు మాట్లాడకండి. ఓకేనా? అండ్ ఏదైనా మాట్లాడాలి అనుకుంటే క్లియర్గా మాట్లాడండి. ఎవరితోనైనా మాట్లాడుతున్నారంటే క్లియర్గా మాట్లాడండి. ఏదైనా కావాలనుకుంటున్నారంటే క్లియర్గా నాకు ఇది కావాలి, నేను ఇలా ఉండాలి అనుకుంటున్నాను, లేదా నేను ఇది నేర్చుకోవాలనుకుంటున్నాను, లేదా నేను ఇక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను, అలా అంటే క్లియర్ కట్గా మాట్లాడండి. ఓకేనా? భయపడతా మాట్లాడితే ఏమీ జరగదు. సో ధైర్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఎవరైనా ప్రాపర్టీ వైజ్గా మేబీ కోర్ట్ కేసెస్ నడుస్తుంది మీ లైఫ్లో అంటే ఇక్కడ కోర్ట్ కేసెస్కి సంబంధించి మీరే తీర్పు అనేది మీ వైపు ఉండబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ డివోర్స్ కేసెస్ కూడా నడుస్తూ ఉండొచ్చు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో. సో మీరు చాలా స్ట్రాంగ్గా పోరాడబోతున్నారండి. సో మీకే ఇక్కడ జస్టిస్ అనేది మీ వైపే ఉండబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ మీ మనీ మీకు ఎవరైనా బాగా స్టక్ ఎనర్జీలో ఉంచుతున్నారు, మనీ ఇస్తాను అని చెప్పి ఇవ్వడం లేదు, ఎప్పుడు ఈ విధంగా బాధ పెడుతూనే ఉన్నారంటే చూడండి, వారంతల వారే వచ్చి మీకు మీ మనీ అనేది మీకు అప్పచెప్పడం లాంటిది జరగబోతుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck, మీ చుట్టూ చాలా ఆర్గ్యుమెంట్స్లో ఉండొచ్చు. ప్రజెంట్ మీరు ఇక్కడ ఫ్యామిలీ ఆర్గ్యుమెంట్స్ ఉండొచ్చు, వారి వలన చాలా మంది డిస్టర్బ్ అవుతూ ఉండొచ్చు. సో అన్నిటికీ పులి స్టెప్ అనేది మీరు పెట్టబోతున్నారనమాట. ఎన్ని రోజులు ఇలాంటి ఆర్గ్యుమెంట్స్లోనే ఉండాలి, ఇలాంటి విషయాలలోనే ఎన్ని రోజులు ఇంకా లైఫ్ని గడపాలి అనే దాని నుంచి మీరు బయటకు రాబోతున్నారనమాట. అన్నిటిని మీరు పులి స్టాప్ పెట్టబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు సైలెంట్ అయిపోండి. ఓకే, అంటే చూడండి, ఇంకా వారేదో అన్నారు, మీరేదో అన్నారు, సో అది ఇంకా ఆర్గ్యుమెంట్స్ అవుతుంది. ఓకే, కాబట్టి మీరు సైలెంట్ అయిపోవడం బెటరు. మీ వర్క్ ఏంటో మీరు చూసుకోవడం, ముందుకు వెళ్తూ ఉండడం అది మంచిదన్నమాట. ఓకేనా? మీరు చాలా తెలివైన పర్సన్ లాగా చూపిస్తుందండి, చాలా నాలెడ్జబుల్ పర్సన్ మీరు. అండ్ ఇక్కడ మీ పర్సన్ కూడా తను చాలా నాలెడ్జబుల్ పర్సన్ అండ్ తను ఒక మెజిషియన్ అండ్ చాలా గేమ్ చేంజర్ అని చెప్పొచ్చు. ఏదో మూవీ ఉంటుంది కదా, అలాంటి పర్సన్ కూడా మీ లైఫ్లో ఉండొచ్చు అనమాట.
మిమ్మల్ని ఇక్కడ మీ క్రష్ కూడా అయి ఉంటారు. మిమ్మల్ని చాలా మ్యానిపులేట్ చేస్తున్నారండి పర్సన్. మేబీ మీ మీద ఈ పర్సన్‌కి చాలా క్రష్ ఉండి ఉంటుందన్నమాట. మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి లేదా మీతో లవ్‌లో ఉండాలి అనే ఫీలింగ్ కూడా ఈ పర్సన్‌కి ఉండొచ్చు అనమాట, సింగిల్ అయి ఉంటే. ఓకే, మేబీ మీరు ఎలాంటి రిలేషన్‌తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. సో మీ మీద క్రష్ ఉంది బాగా అన్నట్టుగా చూపిస్తుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉన్న వారికి కూడా ఇక్కడ కాంటాక్ట్ కూడా రావచ్చు. ఇక్కడ ఈ పర్సన్ ఎందుకు చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా మీ లైఫ్‌లో రావాలి అనే ఇంటెన్షన్‌లో ఈ పర్సన్ ఉన్నారనమాట. చూడండి, కొంతమందికి మాత్రం ఒక పర్సన్ మీ లైఫ్‌లో వస్తున్నారంటే మీరు ఆచితూచి అడుగు వేయడం చాలా బెటరు. ఓకే, ఎందుకంటే ఒక పర్సన్ ఎంత హడావిడిగా వస్తున్నారో, హడావిడిగా ప్రపోజ్ చేయడము, పెళ్లి చేసుకుంటాను అది ఇది అని చెప్పడము, లేదా మ్యారేజ్ అయిన వారైతే తన లైఫ్‌లో ఇంకొక పర్సన్ రావడం, అలాంటి వారు వస్తున్నారంటే కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే తను ఎంత హడావిడిగా వస్తారో అంతే హడావిడిగా మిమ్మల్ని ఒంటరి వారిని చేసి వెళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోవడం బెటర్ అనమాట. ఓకే, ఇక్కడ మీ లైఫ్‌లో టవర్ పడబోతుందండి. సో ఇక్కడ మేజర్ అర్కానా అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి కార్డ్స్. ఓకే, సో మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉన్నారంటే కాంటాక్ట్ రాబోతుంది. అండ్ ఇక్కడ ఈ మంత్‌లో మీకు చాలా మందికి బటర్ఫ్లైస్ అనేది ఎక్కువగా కనిపించే ఛాన్స్ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ మీరు ఏదైనా విషయంలో మీరు సఫర్ అవుతున్నారు, సో పదే పదే ఏదో ఆలోచన అనేది మిమ్మల్ని చాలా వెంటాడుతుందంటే మీరు మెడిటేషన్ చేయండి. సో మీరు మెడిటేషన్ చేయండి, మేబీ డే ఓ 5 minutes. Okay, అలా చేసుకోండి. ఓకేనా, ఎవరి మీద ధ్యాస లేకుండా సో మీ శ్వాస మీద ధ్యాస ఉంచి సో ఓ 5 minutes అలా మీరు మెడిటేషన్ చేశారనుకోండి, కొంచెం పీస్ అనేది మీకు దొరుకుతుంది. ఓకేనా, ఈ భయాన్ని వదిలేయండి. ఇక్కడ మీలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ జరగబోతుందండి. మీరు అంతకుముందు ఉన్న పిరికి పర్సన్ కావచ్చు, లేదా ఏదైనా రిలేషన్‌లో ఇరుక్కోవడం కానీ, ఎలా బయటకు రావాలో అర్థం కాకపోవడం కానీ, ఏదైనా పర్సన్ చేతిలో ఇరుక్కున్నాను, ఎలా బయటపడాలో అర్థం కావడం లేదు. సో మీ లైఫ్‌ని మీరు హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు, కానీ ఎలాగా అనుకునే వారికి ఇక్కడ మీ లైఫ్‌ని మీరు ఆ ధైర్యం అనేది మీలో రాబోతుందన్నమాట. ఈ ఫిబ్రవరి మంత్‌కి ఒక డెవిల్ పర్సన్ చేతిలో మీరు ఇరుక్కున్నారు అంటే ఆ డెవిల్ పర్సన్ చేతిలో నుంచి మీరు ఫిబ్రవరి మంత్‌కి సంబంధించి మీరు బయటపడబోతున్నారు. సో హ్యాపీగా మీ లైఫ్‌ని మీరు ఎంజాయ్ చేయబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట ఇక్కడ. అందుకని the world card వచ్చింది. ఓకే, అండ్ ఇక్కడ 2 of cups and the sun card అనమాట. ఓకే, ఈ 2 కార్డ్స్ ఏం రిప్రజెంట్ చేస్తున్నాయో చూడండి. వారు చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఇంత ఫ్రీడమ్ వస్తుంది అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని ఆ విధంగా. సో మీరు ఇదంతా జరగాలి అంటే మీరు మెడిటేషన్ చేయండి. మీ జీవితం మీకు ఎలా ఉండాలనుకుంటున్నారో అలా మీరు మెడిటేషన్ చేయండి. ఓకేనా, ఇక్కడ ఒక పర్సన్ మీ లైఫ్‌లో ఎంటర్ అవ్వబోతున్నారు. కొంతమందికి అండి ఈ పర్సన్ మేలే ఉండాల్సిన అవసరం లేదు, ఫీమేల్ కూడా ఉండొచ్చు. వారితో మీకు ఆర్గ్యుమెంట్స్ కూడా దారి తీయొచ్చు. కాబట్టి ఇలాంటి పర్సన్ ఎవరైనా మీ లైఫ్‌లో వస్తున్నారంటే వారిని ఇగ్నోర్ చేయండి. ఓకేనా, మళ్ళీ ఈ పర్సన్ వలన మళ్ళీ మీరు ఏదైనా విషయంలో డిస్టర్బ్ అవ్వచ్చు అనమాట. ఓకే, కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీకైతే బ్యూటిఫుల్‌గా ఉన్నాయి యూనివర్స్ మెసేజ్. మీ చేతులారా మీరే ఏదైనా ప్రాబ్లమ్స్లో పడవచ్చు, కానీ యూనివర్స్ మెసేజ్ మాత్రం చాలా బాగుంది. కాబట్టి ఏదైనా విషయంలో మీకు రొటీన్ లైఫ్ అంటే వేరు, ఏదైనా కొత్తగా అనిపిస్తుంది అంటే దాంట్లో ఆలోచించండి, కొద్దిసేపు ఆగి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఓకేనా? ఓకే, ఇక్కడ రాసులు అంటే అన్ని రాసుల వారు మీరు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు. ఓకే ఓకే, ఈరోజు ఆల్ సైన్స్ వరకు ఎలా ఉండబోతుంది చూద్దాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ క్లైమ్ చేయండి. సో మీలాగే అందరికీ హెల్ప్ అవ్వాలండి సో ఈ ఛానల్ అనేది, కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈరోజు ఎలా ఉండబోతుంది యూనివర్స్. ఈరోజు కార్డ్స్ అయితే అన్ని పాజిటివ్ కార్డ్స్ అండి, చాలా బాగుంది రీడింగ్ అయితే. సో క్లైమ్ చేసుకొని చూడండి. ఒక్క కార్డ్ అయినా నెగటివ్ రావాలి, కానీ ఒక్క కార్డ్ కూడా అక్కడ నెగటివ్ రాలేదు అండ్ సోర్స్ కూడా రాలేదు మన కార్డ్, మన రీడింగ్లో. ఓకే, మేషరాశి వారు మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతూ ఉంటారు అండ్ ఏదో విషయంగా రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉంటారు, ఏదో విషయంగా బాధపడుతూ ఉంటారనమాట మేషరాశి వారు. ఓకే, అండ్ వృషభ రాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు, ట్రెడిషనల్గా ఉంటారు అండ్ ఏదైనా గెట్ టుగెదర్ పార్టీస్లో కూడా పాల్గొనొచ్చు అండ్ రీయూనియన్ కూడా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, అండ్ మిథున్ రాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి అండ్ వర్క్ లోడ్ అనేది చాలా ఉంటుందన్నమాట మీ మీద. సో అటు ఇటు బ్యాలెన్స్ చేయలేకపోతారు. ఓకే, అండ్ కర్కాటక రాశి వారు సైలెన్స్గా ఉంటారు ఈరోజు. మీ వర్క్ ఏంటో మీరు చూసుకుంటారు, మీ పని ఏంటో మీరు చూసుకుంటారు అండ్ ఏదో విషయంగా థింక్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, అండ్ చాలా తెలివైన పర్సన్ కూడా, తెలివిగా ఉంటారు ఈరోజు కర్కాటక రాశి వారు. అండ్ సింహరాశి వారు మీరు ఏదో విషయంగా చాలా హర్ట్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఎవరి విషయంలోనూ ఏదో నిర్ణయం అయితే తీసుకోవాలనుకుంటున్నారనమాట. మేబీ వారికి దూరంగా ఉండాలి అనే ఆ డెసిషన్ కూడా మీరు తీసుకోబోతున్నారు. ఓకే, అండ్ కన్యా రాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ రావచ్చు. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, అండ్ తులారాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ ఉంటుంది. సో చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, అండ్ వృశ్చిక రాశి వారు మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది. సో చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, అండ్ ధనురాశి వారు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. రీయూనియన్ ఉంటుంది. సో ఫ్యామిలీతో కూడా చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ మకర రాశి వారు మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారు. అండ్ కుంభరాశి వారు మీ లైఫ్లో టవర్ పడబోతుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారంటే కాంటాక్ట్ రావడం, కాంటాక్ట్లో ఉన్నారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి వెళ్ళిపోతారనమాట. ఓకే, అండ్ మీనరాశి వారు మీకు రీయూనియన్ ఉంటుంది. ఏదో విషయంగా రిస్క్ తీసుకోబోతున్నారు. మీ పాస్ట్ పర్సన్ని కూడా మీరు కలుసుకోబోతున్నారు. హ్యాపీగా ఉంటారు. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, పే రీడింగ్ ఉంటుంది. ఓకేనా, మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.